వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క తోటి వారితో షేర్ చేయండి. అయితే మార్కెట్లో ఈరోజు బంగారం ధర ఎంత ఉంది అనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఇప్పుడే వచ్చిన ఫ్లాష్ అప్డేట్, మరి ఇక్కడ తగ్గిన బంగారం ధరలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క ధరల రేట్ అనేది మహానగరాల్లో దాదాపు అన్ని మహానగరాల్లో ఇవే ధరలు నడుస్తున్నాయి. ఇక హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇవాళ బంగారం ధరలు అయితే స్వల్పంగా తగ్గింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర మూడు వందల ఇరవై రూపాయలు తగ్గి ఇప్పుడు లక్ష యాభై ఆరు వేల నూట డెబ్బై రూపాయలకైతే చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ చూసినట్లయితే మూడు వందల రూపాయలు పతనమయ్యి ఇప్పుడు దీంతో లక్ష నలభై మూడు వేల నూట యాభై రూపాయలు అయితే పలుకుతుంది. అటు వెండి ధరల్లో ఎలాంటి మార్పు అయితే లేదు. కేజీ సిల్వర్ రేటు రెండు లక్షల డెబ్బై వేల రూపాయలుగానే మాత్రమే ఉంది. నిన్న కూడా ఇదే పరిస్థితి కనిపించింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో వేరువేరు ప్రాంతాల్లో ధరల్లో స్వల్ప తేడాలు అయితే ఉన్నాయి, అది మీరు గమనించాలి.